బ్లౌజులు కడి చేస్తావా? అవన్నీ ఏం చింపుతున్నావు? నువ్వేం చేస్తున్నావు? అది దేనికి, ఎందుకు?
పైపింగ్ క్లాతులు నీకు బ్లౌజ్ కుట్టేటప్పుడు మళ్ళీ ఇది క్రాస్ పోతుంది, ఇది సరిగా వస్తలేదు. ఇది
పైపింగ్ క్లాతులు కూడా అలా కొనుకొచ్చుకుంటావా అక్క నువ్వు?
మరి వాటికి నేను మనం ఇష్టం వచ్చిన కలర్ వేస్తే కరెక్ట్ కాదు కదా.
అయ్యో. ఉమ్,
ఇలా మనం ఒక్కొక్క 2-2 మీటర్లు తీసుకుంటా అన్నీ ఒక్కసారి సెట్ చేసి పెట్టుకున్నాం అనుకో, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఇట్లా మడత వేసుకొని
మరి అట్లా ఎందుకు మలుతున్నావు?
ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకో, ఇట్లా పొడుగుతగా వేసుకొని తర్వాత ఇట్లా అడ్డం అడ్డంగా కట్ చేసినాం అనుకో, ఒక చిన్న పీస్ కూడా వేస్ట్ కాదు.
ఉమ్.
మనం తెచ్చుకున్నది ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాం కదా, కాస్ట్ పెట్టి తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది అయితే ఇచ్చినా ఇవ్వకున్నా మనదే వేయాల్సి వస్తుంది.
ఏది పైపింగ్? ఉమ్, ఉమ్,
అటువంటప్పుడు ఇలా కొంచెం కొంచెంగా సెట్ చేసి పెట్టుకున్నాం అనుకో, తక్కువ తక్కువ క్లాత్లు.
ఉమ్,
ఇప్పుడు ఇది ఒక క్లాత్ అంటే ఇవన్నీ తీస్తా.
ఉమ్,
ఇలా మనం 2-2 మీటర్లు మీటరా అనేది తీసి కొంచెం పక్క మనకి ఎక్కువ యూజ్ అయ్యేది కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకో, 2-2 మీటర్లు అయితే తీస్తున్నా ప్రెజెంట్.
ఉమ్,
అట్లా కుట్టి ఒక దగ్గర పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది పని ఫాస్ట్గా.
ఉమ్,
అంటే మనకు ఒక్కొక్కటి చిన్న చిన్న ముక్కలు అనేది వేస్ట్ కాకుండా, మనం ఇంత రేటు పెట్టి తెచ్చుకున్నప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా 2 మీటర్లు అట్లా తీసుకొని ఇలా సెట్ చేసుకోవాలి కరెక్ట్గా కోన్ షేప్లో వచ్చేటట్టు.
ఉమ్,
ఒకవేళ నేను షాప్లో ఉన్నా లేకున్నా నువ్వు క్లాత్ తీసినా కానీ, మీటర్ తీసినా హాఫ్ మీటర్ తీసినా కానీ వేస్ట్ చేయకుండా ఇట్లా మడత తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసి పెట్టు.
ఉమ్, ఉమ్,
నేను లేకపోతే నేను ఉంటే నేనే చేసేస్తా కానీ, అర్థమైందా?
ఉమ్.
ఏం లేదు, ఇలా కోన్ మడతలాగా వేసేసి ఇట్లా ఒక కుట్టు వేసేస్తే సరిపోతుంది.
అంటే ఇట్లా వేసుకుంటే క్లాత్ వేస్ట్ కాదు.
ఇట్లా కుట్టు వేయాలి.
ఉమ్.
నేను ఒకసారి వేసి చూపిస్తాను. 2 మీటర్లు కాబట్టి కొంచెం కుట్టు పడతలేదు. పెద్ద కుట్టు పెడితే ఏంటంటే మనకి విప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నట్టయితే మనకి ఇది ఒక దగ్గర ఒక బ్యాగులో పెట్టుకుంటే బేఫికర్. ఇప్పుడు మనం కట్ చేసినాం అనుకో, ఇక్కడ మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం 2 మీటర్లు నేను క్లాత్ అనేది పెట్టి పెట్టిన, కొంచెం మీటర్ కూడా పెట్టుకోవచ్చు, మీటర్న్నర అంటే కొంచెం ఈ మళ్ళీ మళ్ళీ కట్ చేసి ఉండకుండా. ఇక్కడ క్లోజ్ ఉంది కదా, దీన్ని తర్వాత ఓపెన్ చేయాలి. ఇంకో నెక్స్ట్ ఇంకో పీస్ కట్ చేసినప్పటికీ ఓపెన్ అనేది ఉంటుంది కాబట్టి దీనికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. దీనికి ఇక్కడ కుట్టి విప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇట్లా తొందరగా అయిపోతుంది. మనకి ఎంత పొడుగు అంటే అంత పొడుగు పీస్ అనేది ఇట్లా ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా, అంటే ఏ ఒక్క చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి. పైపింగ్ క్లాత్ మనము ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటాం కాబట్టి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒకసారి ఇట్లా మనం జాయింట్ అనేది చేసేసుకుంటే రెండే పీసులు ఉంటాయి, అతుకులు కూడా ఎక్కువ ఉండేవి. కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అతుకు వేసే వరకు ఏంటంటే కుట్టేటప్పుడు ఇబ్బంది ఇబ్బంది అవుతుంటుంది. మీరు కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా నీట్గా కటింగ్ చేసి పెట్టుకోండి, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇంకో నెక్స్ట్ పీస్కు మాత్రము ఇలా ఓపెన్ చేసే అవసరం కూడా ఉండదండి, పీసెస్ పీసెస్ వస్తూనే ఉంటాయి. ఆ రకంగా రెడీ చేసుకోండి. మీకు యూజ్ అవుతుందని చెప్పేసి, బిగినర్స్ కొరకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. మళ్ళీ క్రాస్ కూడా పర్ఫెక్ట్ క్రాస్ అయితే వస్తుందండి. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఈడ కొంచెం జస్ట్ ఇట్లా ముక్క అనేది కొంచెం ఇలా కట్ చేసినాం అనుకోండి, ఒక బ్లౌజ్కి సరిపడా హ్యాండ్స్కి, నెక్కి, విప్పటికి ఇలా అన్నిటికీ వేసే అంత పెద్దగా ఒకటే జాయింట్ చూసిరా. మళ్ళీ దీంట్లో ఇంకొక 2 పీసులు అయితే వెళ్తాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఇది కట్ చేసినాం కదా, దీనికి ఇంతకు ముందు లాగానే దీనికి ఇక్కడ క్లోజ్ ఉంది కాబట్టి ఈ ముక్కలు అనేది జాయింట్ ఓపెన్ చేసిన. ఇప్పుడు దీనికి కట్ చేస్తే మాత్రం ఓపెన్ పీస్లో వస్తాయి, మళ్ళీ మళ్ళీ జాయింట్ కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా అంటే క్లోజ్ ఉన్నదాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రకంగా రెడీ చేసుకోండి. ఇది యూజ్ అవుతుంది మీకు అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు ఈ రకంగా రెడీ చేసుకుంటే పని ఫాస్ట్గా అవుతుంది, అతుకులు తక్కువ ఉంటాయి, క్లాత్ వేస్ట్ కాదు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూసిండ్రా. ఈ రకంగా రెడీ చేసుకోండి. నేను ఒకటేసారి ఒక 10-15 కలర్లు అయితే తీసుకొచ్చుకుంటానండి. ఆ కలర్లు కూడా చూపి ఒకసారి చూడండి. ఇన్ని కలర్స్ అవుతున్నాయి. ఇన్ని కలర్స్ ఉండగా కూడా మళ్ళీ కొన్ని కలర్లు తక్కువ ఉన్నాయని చెప్పేసి నేను తీసుకొచ్చుకున్నా. చూడండి, ఈ ఒక్క పీస్ చూడండి ఒకసారి. నేను మడతేసి కుట్టకుండా కటింగ్ చేసుకున్నా. క్రాస్ అనేది చూడండి ఎంత మిస్టేక్ చేసిండ్రో అంటే కటింగ్ చేసేటప్పుడు కొంతమందికి ఒక్కొక్కసారి కొంచెం కత్తెర వణికినట్టు అయినా కానీ ఎంత క్రాస్ వచ్చిందో చూడండి ఒకసారి. ఇక్కడ ఇది క్రాస్ కరెక్ట్గా ఉంది. ఈ పైన పీస్ అనేది రాను రాను పోను పోను కొంచెం స్ట్రేట్ వచ్చే విధంగా ఉంది చూసిండ్రా. ఇప్పుడు దీన్ని ఇలా మనం క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా మడత అనేది మనకి ఇలా ఒక్కసారి సెట్ చేసుకున్నామంటే మనకు క్రాస్ కటింగ్ అనేది ఇబ్బంది లేకుండా ఒకటేసారి, ఇప్పుడు నేను చూపించిన కదా కత్తెర అనేది ఒకటేసారి చూపించిన, ఆ రకంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనకు స్ట్రేట్గా తీస్తే ఎట్లా, మనకి క్లాత్ ఓపెన్ ఉండంగా కట్ చేస్తే ఎంత ఇబ్బంది ఉన్నది, ఎంత క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు. ఇలా మీకు ఎక్కువ రన్నింగ్ అయ్యే క్లాత్లు ఏదైనా గోల్డ్, సిల్వరు, ఇది కొంచెము సిల్వర్ గోల్డ్, ఇదేమో కాపరు, ఇట్లా కొన్ని కలర్స్ అనేటివి ఇవన్నీ మనం ఇలా రెడీ చేసి పెట్టుకొని ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే చూడండి ఎంత క్రాస్ ఉంది ఇక్కడ. ఈ క్రాస్ పీస్ అనేది ఇక్కడ ఎంత క్రాస్ వచ్చిందో చూడండి మీరు ఇక్కడ. అంటే ఈ పీస్ ఇక్కడికి వస్తే మనకి కరెక్ట్గా ఉంటుండే, ఈ పీస్ అనేది క్రాస్ స్ట్రైట్గా రాను రాను స్ట్రైట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా? వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.